పార్లమెంట్ etela rajender గారు పోటీ చేస్తారు, అలాగే కాంగ్రెస్ నుంచి సునీతా మహేందర్ రెడ్డి, అలాగే లక్ష్మారెడ్డి కూడా పోటీ చేస్తారు. ఎవరి మధ్యలో ఉండబోతుంది మెయిన్ గా ఫైట్?
ఇప్పుడైతే etela rajenderకు 100% గెలుపు ముందర కనబడుతుంది మాకైతే బీజేపీ ఎంపీ ఎలక్షన్లో.
ఎట్లే ఎందుకు
ఎందుకంటే మొత్తం వన్ సైడ్ డిసైడ్ అయ్యారు, ఎంపీ మొత్తం బీజేపీ వేయాలనేసి జనాలు మొత్తం అట్లే తయారయ్యారు.
అంటే ఇటు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఏముండవు.
ఎవరి మీద నమ్మకం లేకుండా పోయింది. ఈ బీఆర్ఎస్ లో ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ లో పోతారు, కాంగ్రెస్ ఏం చేయట్లే అనే అభిప్రాయం ఉంది వాళ్ళకి.
కానీ 100 రోజులు 110 రోజుల్లో మేము చాలా పనులు చేస్తున్నాం అని చెప్పేసి కాంగ్రెస్ అంటారు.
కాదు, ఇంకా 2 ఏళ్ళైనా 3 ఏళ్ళైనా ఏం చేయలేరు వాళ్ళు, ఏది కాదు అది అంతే.
మరి బీఆర్ఎస్ పరిస్థితి ఎంపీ మేము అసెంబ్లీలో ఓడిపోయింది కానీ ఎంపీ ఎలక్షన్ లో గెలుస్తామని బీఆర్ఎస్ అంటారు.
వీళ్ళు ఏమనుకుంటారు అంటే గెలిపించిన వాళ్ళే పోతారు, గెలిచినాక వీళ్ళు పోరు అని నమ్మకం ఏందని ఎవరు నమ్మతలేరు. అదైతే నమ్మకం.
సో etela rajender గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ నుంచి వచ్చారు, ఇప్పుడు బీజేపీలో ఉన్నారు. సో ఇట్లా గెలవబోతారు అంటారా మల్కాజ్గిరి?
గెలుస్తారు, గెలుస్తారు, తప్పకుండా గెలుస్తారు.
అంటే అసెంబ్లీలోనే గెలవలేరు
ఎల్బీ నగర్కి వెళ్ళి అయితే బ్రహ్మాండంగా మెజార్టీ వస్తుంది ఆయన.
వస్తుంది ఎల్బీ నగర్ నుంచి. సో అసెంబ్లీ ఎలక్షన్స్ లోనే గెలవలేరు, అలాంటి ఎంపీ ఎలక్షన్ లో ఏం గెలుస్తారు అని అంటారు.
అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గెలిచిండా? గెలిచిండా? గెలవలే కదా, అయిపోయాము.
అయితే etela గారు గెలుస్తారు అంటారా?
గెలుస్తారు.
ఇంకో రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి నుంచి గతంలో ఎంపీగా ఉన్నారు, సిట్టింగ్ ఎంపీ. సో నేను గెలిచిన, సో నాలాగనే ఇప్పుడు సునీత.
ఆయన ఎంపీ ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యే అయినా గెలిచిందా? గెలవలేగా. మరి మార్పు ఎంత ఉంది? ఇప్పుడు కూడా మార్పు వచ్చింది మళ్ళా, మీరు గమనించండి, అదే జరుగుతుంది.
సో ఎంత మెజారిటీ వస్తుంది etela rajender?
Majority సంబంధం లేదు, గెలిపైతే బీజేపీ.
ఓవరాల్ గా ఎన్ని సీట్లు ఉంటాయి అంటే ఓవరాల్ 400?
బీజేపీ 8 నుంచి 10 సీట్లు.
ఓకే, తెలంగాణలో. ఓవరాల్ ఇండియాలో
ఇండియాలో 400 నియర్ బై 370 పైనే కన్ఫామ్.
ఫిక్సింగ్. కానీ రాహుల్ గాంధీ గారు భారత్ జోడో న్యాయయాత్ర చేస్తారు, సో ఏం ఇంపాక్ట్ చూపించదా అసలు?
ఉండవు, ఉండవు అవన్నీ
అంటే కాశ్మీర్ టు కన్యాకుమారి అంత తిరిగింది, అంత వేస్ట్ అంటారా?
నువ్వు అన్ని తిరిగి 70 ఏళ్ళు చేసిరు, ఆయన చూసారు అందరు ప్రజలు. ఉండవు,
ఉండదు. సో కాంగ్రెస్ కావాలని చెప్పేసి ఇటు ఈడీ అవి అని పెట్టుకొని ప్రతిపక్ష పార్టీలని కబ్జా చేస్తారని చెప్పేసి ప్రధానంగా ఉంటున్న పరిస్థితి.
మస్తు అంటారు గెలవలేనప్పుడు. మన కేసీఆర్ కూడా అంటేనే కదా ఇప్పుడు ఈ టాపింగ్ ఆ టాపింగ్ అని అవన్నీ ఎవరు చేసి అందరు చేస్తారు గవర్నమెంట్లు ఉన్నప్పుడు. ఇప్పుడు రాగానే 100 రోజులలో ఎన్ని చేస్తారు వాళ్ళు? అన్ని జరుగుతూనే ఉంటాయి. అది అధికారం వచ్చినప్పుడు ఏమైనా చేస్తారు, ఏదైనా మాట్లాడతారు. అది
కానీ తప్పు అంటే తెలంగాణలో అధికారం కాంగ్రెస్ పార్టీ వచ్చింది కదా, సో కేసీఆర్ గారు ఏమంటారు అంటే నిన్న చూడొచ్చు కూడా, అంటే ప్రజలు తప్పు చేసారు, ఇక ఆత్యాశకు.
ఓటు బలం ఉంది, ఓటు వస్తుంది. వచ్చిన తర్వాత వీళ్ళు గెలిచినాక కూడా ఉంటారా పోతారా అన్న నమ్మకం లేక పబ్లిక్ ఇబ్బంది పడతారు. కానీ నెక్స్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్లు బరాబర్ వస్తుంది
ఓకే, సో ప్రెసెంట్ అయితే మల్కాజ్గిరిలో etela సైడ్ ఉందంటారు.
100%.